Welcome to tejatv news.
చాలా సంతోషం. ఒకటేంటంటే మనకు సంబంధించిన సాగునీరు కాలువలు భువనగిరి నియోజకవర్గానికి ముఖ్యంగా, అట్లనే అటు తుంగతుర్తి కానీ, అటు నకిరేకల్ కానీ, అట్లనే ఆలేరు కానీ, కొంత భాగం మునుగోడు ప్రాంతం, చౌటుప్పల్ ప్రాంతం పోయే 5 నియోజకవర్గాలకు సంబంధించిన కాలువలు బునియాది కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు మరి శాంక్షన్ చేయించుకున్నాం. అంతకుముందు 10 ఏళ్ళు పట్టించుకున్న నాదుడు లేడు. కాంగ్రెస్ హయాంలోనే శాంక్షన్ అయిన కాలువలు పనులు మొదలైనాయి. సగం భాగం అయిపోయినాక వాటిని పట్టించుకున్న లేరు. 10 ఏళ్ళు ధనిక రాష్ట్రంగా భావించిన తెలంగాణలో ఆ కాలువలను పట్టించుకున్న లేడు, చేసిన లేడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్నాయి. మళ్ళా నాడు కాంగ్రెస్ హయాంలో ఎట్లా జరిగిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేయించుకున్నాం. 485 కోట్లు ఈ 3 కాలువలు. ఒక బునియాది గాని కాలువకే దాదాపు 285 కోట్లు. అట్లనే పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలకు పిలాయిపల్లి 90 కోట్లు, ధర్మారెడ్డి కాలువకు 115 కోట్లు, ఈ విధంగా 125, ఇది 465. ఓకే, మొత్తం మీద 485 క్రోర్స్, 485 కోట్లు మూసి ఏదైతే మురికి నీళ్ళతోటి వ్యవసాయం చేసుకుంటున్న రైతాంగానికి ఆ మురికి నీళ్ళైనా పర్లేదు, మాకు నీళ్ళు కావాలని బాధపడుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అట్లే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు మన మీద మన ప్రాంత రైతాంగ సమస్యలను అర్థం చేసుకొని మనకు మరి సాగునీరు కాలువలకు శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అంతకుముందు ఎవరు పట్టించుకోలే, మరి ప్రజాపాలన రాగానే రైతులకు మేలు చేసే కార్యక్రమం ఈ శాంక్షన్ జరిగింది. సరే, శాంక్షన్ అయినాక మొదటి సంవత్సరం శాంక్షన్ కావడం, రెండో సంవత్సరంలో మొన్న పోయిన ఎండాకాలంలో అంటే పోయిన అంతకుముందు వేసంగి పంట అవుతూనే ఏప్రిల్ 15 మొదలు పెట్టడం, కాంట్రాక్టర్లు అంటే టెండరింగ్ అయిన 1 మంత్లోనే కాంట్రాక్టర్లు మొదలు పెట్టడం, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే రివ్యూలు పెట్టి ఆ పనులు మొదలయ్యే వరకు మేము కూడా అదే పని మీద ఉండి మరి ఆ కాలువలను పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. ఏప్రిల్ 15 నుంచి మళ్ళీ వానలు పడడం జూలై 10th వరకు మనకు దాదాపు 3 నెలల టైం దొరికితే సరే, కాంట్రాక్టర్ ఫస్ట్ ఆ టెండరింగ్ కాగానే వాళ్ళకు దాదాపు నెల రోజులు పోయింది. అందులో 2 నెలల సమయమే దొరికింది. ఆ 2 నెలల సమయంలో ఎక్కువ పని చేయలేకపోయారు. మళ్ళీ ఇంతలా మళ్ళీ వానకాలం మొదలై మళ్ళీ ఇప్పుడు వేసంగి పంట కూడా మొదలైంది. సరే, ఈ వేసంగి పంట యాక్చువల్గా ఈరోజు క్రాప్ హాలిడే ఇద్దాం అనుకున్నాం.
పదే పదే కూడా చెప్పినాం, క్రాప్ హాలిడే ఇస్తే తొందరగా చేయొచ్చు అనే ఒక ఆలోచన ఉండే. అటు పిలాయిపల్లి కానీ, అటు పోచంపల్లి ప్రాంతం, అటు కిందికి అటు చౌటుప్పల్ కానీ, ఇటు ధర్మారెడ్డి కాల్వ, వలిగొండ, అటు నకిరేకల్ దిక్కు పోయేది కానీ, ఇక్కడ భువనగిరి బునియాది గాని కాల్వ, బీబీ నగర్, భువనగిరి మండల్, వలిగొండ మండల్, అటు ఆత్మకూరు, తుంగతుర్తి పోయే కెనాల్ కానీ క్రాప్ హాలిడే అనుకున్నాం. బట్ రైతాంగము అడుగుతున్నారు, మాకు ఒక పంట నష్టమైతే ఇబ్బంది, ఇది మాకు పంట పండించుకుంటాం, ఎందుకంటే ఒక 5 ఎకరాల పంట పండించేటోనికి కూడా ఒక 2 లక్షల పంట వెళ్తుంది, అంతే కదా? 2 లక్షలు వెళ్తుందా? ఎక్కువనే ఎక్కువ వెళ్తుంది. సో అంటే వాళ్ళకు పెట్టుబడి పోగా కనీసము ఓ లక్ష, లక్ష, లక్షన్నర మిగులుతున్నది. 1,50,000 మిగులుతుంది మాకు. మరి మాకు ఇబ్బంది కలగకుండా మీరు ఎట్లా చేస్తారో కాలువలనే ఆలోచన. సరే, రైతుల ఆలోచనను బట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా ఈ ప్రాంత అటు పోచంపల్లి కానీ, బీబీనగర్, భువనగిరి, వలిగొండ ఇటు కింది బాగాన అటు మొత్తం కూడా రైతాంగానికి ఇబ్బంది కలగకుండా క్రాప్ హాలిడే ఇవ్వకుండానే సంబంధించిన ఇంజనీర్లతోటి మాట్లాడి, మరి అట్లనే కాంట్రాక్టర్ తోటి కూడా వాళ్ళని పిలుచుకొని మాట్లాడినాం. ఆ కాంట్రాక్టర్ దుర్గిరెడ్డి కూడా నిన్న వచ్చిపోయిండు. మరి ఏంటిది మీ ఆలోచన ఏంది, ఎట్లా ఉంది అది, మీ మిషనరీ కథ ఏంది, మీ నిధుల పరిస్థితి ఏంది, ల్యాండ్ ఎక్విజిషన్ సమస్యలు ఏంది, నిన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. మాట్లాడి దీని మీద ఒక పూర్తి ఆలోచన చేసి, సరే ఇది క్రాప్ హాలిడే ఇవ్వద్దు ఈ పంటకు అనే నిర్ణయానికి వచ్చినాం. అంటే క్రాప్ హాలిడే ఇవ్వకుండా మరి పని ఎట్లయితుంది అనేది మీరు ప్రశ్నించవచ్చు. సరే, క్రాప్ హాలిడే ఇవ్వకుండా కూడా ఇప్పుడు ఏంటంటే మా ఆలోచన అధికారులతోటి, కాంట్రాక్టర్లతోటి, కలెక్టర్ మేమందరం మాట్లాడుకున్నాక ఏంటంటే, ఈ యొక్క మన బునియాది గాని కాలువ 26వ కిలోమీటర్ వరకే నీళ్ళు వస్తున్నాయి ప్రతి పంటకు కూడా. ముగ్దుంపల్లి కథ వరకే నీళ్ళు వస్తాయి, ఆడి కూడా సరిగ్గా వస్తున్నాయి. సో ముగ్దుంపల్లి నుంచి 26వ కిలోమీటర్ నుంచి కింది భాగాన 98th kilometre వరకు, ముఖ్యంగా ఈ 26 కిలోమీటర్ నుంచి 45వ కిలోమీటర్ పైల్మాన్పురం వరకు ఇక్కడ పనిచేస్తూ, అట్లనే ఆ 45 కిలోమీటర్ల నుంచి 98 కిలోమీటర్ ధర్మారం వరకు కూడా బునియాది గాని కాలువ చేసి పని చేయడానికి ఇంజనీర్సు, కాంట్రాక్టరు, అధికారులు, ల్యాండ్ ఎక్విజిషన్ కానీ వీటన్నిటి మీద ఆలోచన చేసి ఆ నిర్ణయానికి రావడం జరిగింది. అట్లనే అంటే ఈ లోపల ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. రైతులు కూడా మరి వాళ్ళకు డబ్బులు చేరవేసే క్రమంలో ఈ 2-3 నెలల సమయం పట్టొచ్చు. ఈ లోపలనే ఎందుకు కొంత టైం తీసుకొని మనము ఈ పంట పండించుకొని, ఈ పంట రైతులు ఈ పంట కానీ మళ్ళా పంట కానీ ఇక క్రాప్ హాలిడే అనేది ఈ సంవత్సరం అయితే క్రాప్ హాలిడే మీద ఇచ్చే ఆలోచన చేస్తలేము. సో ఇప్పుడు ఈ వానాకాలంలో కింది భాగాన్ని ఎక్కడైతే నీళ్ళు పోతలేవో 26 కిలోమీటర్ నుంచి 28 కిలోమీటర్ అటు ధర్మారెడ్డి కాలువ కూడా బి కృష్ణారెడ్డి గారు ఉన్నారు, కింది దిక్కు అక్కడ అవుతుంది. పోచంపల్లి కూడా అటు కింది దిక్కు అవుతుంది. ఏది మన దోతిగూడెం ఆ ప్రాంతం కింది దిక్కు, కన్ముక్కల నుంచి కింది దిక్కు అవుతుంది, పెద్దకొండూరు ఆ ప్రాంతంలో అక్కడ అవుతుంది. సరే, ఈ వానక ఇది కూడా చెప్తున్నాం, ఏప్రిల్ 15కు కాలువలు బంద్ అయ్యి పోయినసారి లాగా ఒక నెల వేస్ట్ చేసి, అంటే కొత్త కాంట్రాక్టర్ ఆయన వచ్చి స్ట్రీమ్ లైన్ వరకు నెల పోయింది. ఏప్రిల్ 15 నుంచి April, May, June, July 15th వరకు, జూలై 15th నాడే మళ్ళీ కాలువలు తీయబడుతుంది. సో అంటే ఏంటంటే మరి ఆ సమయం అన్నా పూర్తి సమయం కావాలి. అంటే ఎంత అవుతుంది? 3 నెలలు అవుతుంది అంతే కదా. సో ఆ 3 నెలల సమయంలో పై భాగాన ఆ కెనాలు మొత్తము దానికి ఇది దానికి సంబంధించిన వర్క్ చేసే కార్యక్రమం కాంట్రాక్టర్స్ ఈ మొత్తం దృష్టి పెట్టి ఆ పై భాగాన కెనాల్ కార్యక్రమం పూర్తవుతుంది. ఆ విధమైన ఆలోచన చేసినాం. ఓకే, ఏమంటారు? కొంత ఇచ్చినా కానీ రైతులు కొంత ఒప్పుకుంటారు, కొంత కొంత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఇట్లా ఈ లోపల అట్లే రైతులకు కూడా నష్టం జరుగుతుంది. ఓ పక్క ల్యాండ్ ఎక్విషన్ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవడం ఈ 3 నెలల్లో, ఈ 4 నెలల్లో, అట్లనే రైతులకు పంట క్రాప్ హాలిడే ఇవ్వకుండా వాళ్ళకు పంట నష్టం కాకుండా ఈ విధమైన ఆలోచన చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు భువనగిరి నియోజకవర్గ యావత్ రైతాంగానికి తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ కెనాల్స్ మీద ఇప్పుడు క్రాప్ హాలిడే లేదు. నిన్న మొన్న ఏంటంటే దీని మీద తర్జన భర్జన పడుతుండ్రి, నార్లు పోసుకోనా వద్దా అనే ఆలోచన ఉండే. మీరు నార్లు పోసుకోండి, వ్యవసాయం మంచిగా చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం కూడా మరి ఈరోజు రికార్డు పంట పండింది, దేశంలో ఎక్కడ పండనట్టు ఈసారి ఎంత 1.5 కోట్ల టన్నుల, 1.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పంజాబ్ ఇవన్నిటిని కూడా తలదన్నేలాగా ఈరోజు అంటే చిన్న రాష్ట్రం అయినప్పటికీ దేశంలోనే అత్యధిక పంట పండే కార్యక్రమం, వడ్లు వరి పండే కార్యక్రమం ఈరోజు తెలంగాణలో జరుగుతుంది. అంత పంట పండినా కూడా దాన్ని కొనుగోలు చేసే కార్యక్రమం కూడా ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉత్తమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ సన్న బియ్యంకి బోనస్ 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి అట్లనే ఈ ఒడ్లు కూడా ఇవన్నీ ఓ పక్క కాళేశ్వరం కూలిపోయినా 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలిపోతే కూడా మరి పంట ఎట్లా పండింది ఏడికెళ్ళి అనేది ఒక ప్రశ్న వస్తే కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం నింపుతలేరు, కాళేశ్వరం నీళ్లు వాడుకుంటా లేకుండా అక్కడ ఎల్లంపల్లి నుంచి వచ్చే నీళ్లు, నాడు కాంగ్రెస్ హయాంలో అయిన ఎల్లంపల్లి మిడ్ మానేరు, మరి అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. కెనాల్ సిస్టమ్ కూడా నాడు వైఎస్ఆర్ హయాంలో అయిన కెనాల్స్ ఇవన్నీ. ఇవాళ మన ప్రాంతంలో ఉన్న కెనాల్స్ అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో అయిన కెనాల్స్, వాటి ద్వారానే ఈరోజు వ్యవసాయం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఒడ్లు ఆ విధంగా ఈరోజు 1,45,000 1,50,00,000 మెట్రిక్ టన్నులు వండే కార్యక్రమం జరుగుతుంది. మరి అవన్నీ పండుతున్నాయి. అవన్నీ కూడా మంచిగా ఇన్ టైంలో కొని మూడో రోజే రైతుల అకౌంట్లో కూడా డబ్బులు పడేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఈ బేసికలీ క్రాప్ హాలిడే మీద మనం ఈ యొక్క క్లారిటీ ఇవ్వడానికి మాత్రము అక్కడ ఏంటంటే ధర్మాడిపల్లి బేసిక్ ఏంటంటే పై స్ట్రెచ్ ఎక్కువ లేదు. ధర్మాడిపల్లి స్టార్ట్ అయిందంటే వలిగొండ మండలంలో రెండే ఊర్లు ఉన్నాయి, మన భువనగిరి కాన్స్టిట్యున్సీకి 2 ఊర్లు ఉన్నాయి అంతే కదా. ఏం రమేష్ అంతే కదా, 2-3 ఊర్లు ఉన్నాయా? సంగం, ఉర్కుట్పల్లి, గోకారం మూడే ఊర్లు ఉన్నాయి. నా గోలేపల్లి వస్తుంది, గోలేపల్లి నిడదలేదు. ఇక దానికి మనము అది మాత్రం క్రాప్ హాలిడే అనేది ఒకటి. అక్కడ కింది ప్రాంత ప్రజలు కూడా ఏమంటారు అంటే మా కాలువ పెద్దగా కావాలి అయితే ఇక్కడ. సో దానికి క్రాప్ హాలిడే ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే ఉంటుంది. పై 2 చెర్లు అయితే అవి నిండిపోయినాయి, ఆ చెర్లతోటే వ్యవసాయం జరుగుతుంది, ఇబ్బంది లేదు. కింది దిక్కు మాత్రం ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే అనేది కూడా రైతులకు తెలియజేస్తున్నాం. సరే, ఇంకోటి కూడా ఏంటంటే ఈ కెనాల్ సిస్టమ్ ఏంటంటే బేసిక్గా మనం ఇంత పెట్టుబడి పెట్టి ఇవన్నీ చేస్తున్నామండి అంటే అంతకుముందు ఈ కెనాల్ ద్వారా 50 క్యూసెక్ల నీళ్ళే పోయేది. ఈరోజు 350 క్యూసెక్లు అంటే ఏడింతల నీళ్ళు ఎక్కువ పోతాయి. ఈరోజు రైతులు పైపులు వేస్తున్నారు. సరే, ఉచిత కరెంటు, రైతులు వాళ్ళ కళ్ళ ముందు నీళ్ళు పోతుంటే ఈ మోటార్లు పెడతారు, నీళ్ళు తీసుకునే పోయే కార్యక్రమం చేస్తారు. ఈ పైపులు అడవులు పెట్టి అడవులు మోటార్లు పెడితే కాలువ సాగదు, కింది ప్రాంతానికి నీళ్ళు పోవు. ఇది దీంతో కింది ప్రాంత రైతాంగానికి ఇబ్బంది అవుతుంది. అదే 350 క్యూసెక్కులు ఈ కాలువ పెద్దగా తీసుకోగలిగితే మనకు ఏమంటారు, ఎన్ని పైపులు ఎన్ని మోటార్లు పెట్టినా ఆ కాలువ పంట ఎన్ని మోటార్లు పెట్టినా కింది ప్రాంత రైతులకు ఇబ్బంది ఉండదు. సరే, మా టార్గెట్ ఏంటంటే ఓవరాల్గా బునియాది కానీ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువల మీద మనము 2 ఏళ్ల టైం అని చెప్పినాం. మొదటికెళ్ళి కూడా 2 ఏళ్లలో కంప్లీట్ చేస్తున్నాం. మనం మొదలుపెట్టింది పోయిన మేలో స్టార్ట్ చేసినాం, మే స్టార్ట్ చేసినాం. మే అంటే మనం ఎంత ఇప్పటికి 6 మంత్స్ కూడా కాలే, 6 మంత్స్ అయింది అనుకుందాం. అంటే ఇంకా 1.5 ఇయర్ టైం ఉంది. ఈ 1.5 ఇయర్లో ఖచ్చితంగా అంటే మళ్ళా ఏమైతుంది 2007 మే లోపల, 2007 మే లోపల ఈ కెనాల్స్ 2005 మేలో స్టార్ట్ చేసినాం. 2006 2007 మేల 27, 2027 మే లోపల ఈ కెనాల్స్ అయిపోవాలి. ఈ ప్రాంత రైతాంగానికి దాదాపు ఈ కాలువల ద్వారా 70,000 ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. కాక ఇవన్నీ ఈ వ్యవసాయానికి సంబంధించిన పనులు.
ఇక మూసీ ప్రక్షాళన పక్కా జరుగుతుంది. మూసీ ప్రక్షాళన మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఇక్కడ పాదయాత్ర చేసిర్రు. సంఘం దగ్గరికి వచ్చి అక్కడ బ్రిడ్జ్ కూడా 47 కోట్లు శాంక్షన్ చేసారు. 47 కోట్లు అంటే అది ఆ ప్రాంత ప్రజలు ఎప్పటి నుంచో కలలు కంటున్నారు, పాదయాత్రలు చేసిర్రు. 47 కోట్లతోటి మూసీ మీద సంఘం దగ్గర బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. నిన్న సీఎం గారు కూడా ఒక ఫంక్షన్లో కలిస్తే వారు ఇట్లా పోతున్నాం సార్ అని ముఖ్యమంత్రి గారు చెప్తే ఆ బ్రిడ్జ్ ఏమైందని ఆయనే అడిగాడు. సార్ ఆడ ఏమైంది బ్రిడ్జ్ ఏమైంది ఎంతవరకు వచ్చిందంటే, సార్ అది టెండర్లు పిలిచిండ్రు, తొందరగా స్టార్ట్ అవుతుంది, మీరు రావాలి, మాకు భువనగిరికి వీలైతే మాకు ఈ 10 రోజులలో టైం ఇవ్వండి, ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకుంటాం. మా సాగునీరు కాలువలు 450 కోట్లు, 485 కోట్లు, ఈ బ్రిడ్జ్ సుంశాలతో 45 కోట్లు, ఇదో 47 కోట్లు, మీరు గుడికి 2 కోట్లు ఇచ్చిండ్రు, భువనగిరి ఫోర్టు 60 కోట్లు ఉంది, వేరే గ్రామ పంచాయతీ రోడ్స్ 70 కోట్లు ఉన్నాయి, బ్రిడ్జులు ఉన్నాయి, ఇవన్నీ కలిపితే దాదాపు 1000 కోట్ల పనులు ఉన్నాయి. ఇవన్నీ మీరు ఒక ప్రోగ్రామ్ ఇస్తే పెద్ద ప్రోగ్రామ్గా ఇవన్నీ ఫౌండేషన్స్ వేసుకుంటాం అని కూడా వ్యవసాయానికి సంబంధించిన మార్కెటింగ్ గోడౌన్స్ కానీ ఆఫీసులు కానీ ఇవన్నీ చాలా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 crores కానీ అది ఒక పక్క గ్రౌండ్ క్లియరెన్స్ అవుతుంది. ఇవన్నీ కలిపితే 1000 కోట్లు 1100 కోట్లు దాటుతున్నాయి అని కూడా వారికి చెప్పడం జరిగింది. మాట్లాడుతున్నాం. ఓకే, అట్లనే భువనగిరికి సంబంధించింది కూడా ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే భువనగిరి రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మొదటి కార్యక్రమం జగదేవ్పూర్ రోడ్ వైండింగ్ చేసినాం. కాకపోతే ఆ రోడ్ డెవలప్మెంట్ అనేది ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని ఈరోజు ఇప్పుడు అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి ఆ కార్యక్రమం ఆ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కూడా జగదేవ్పూర్ రోడ్ మొదలు పెడుతున్నాం. దానికి సంబంధించిన మనకు నిధులు కూడా ఈ మధ్యనే నిధుల విషయంలో కూడా మీకు తెలుసు, మనం 56 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. ఓన్లీ హెచ్ఎండే, ఇంతకుముందు మీకు చెప్పాలి, 56 కోట్ల నిధులు హెచ్ఎండే ద్వారా వచ్చినాయి. పోచంపల్లి చెరువుకు 9.5 కోట్లు వచ్చినాయి. అట్లానే ఈ పైసలు కాక పోచంపల్లి మున్సిపాలిటీకి 15 కోట్లు వచ్చినాయి, భువనగిరి మున్సిపాలిటీకి 18 కోట్లు వచ్చినాయి, అంతకుముందు భువనగిరి మున్సిపాలిటీకి 25 కోట్లు వచ్చినాయి అక్కడ పోచంపల్లికి. సో ఈ విధమైన ఫండ్స్ వచ్చినాయి. ఇవన్నిటికీ రోడ్స్, రోడ్ వైండింగ్లకు భువనగిరిలా పూర్తి స్థాయి రోడ్ వైండింగ్స్ చేసి భువనగిరి బ్యూటిఫికేషన్ చేయడం, భువనగిరిల కూడళ్ళు అంబేద్కర్ జంక్షన్ కానీ, అటు హైదరాబాద్ జంక్షన్ కానీ, నల్గొండ జంక్షన్ కానీ, ఈ జగదేవ్పూర్ రోడ్ కాగానే హైదరాబాద్ నల్గొండ చౌరస్తా, ఈ చౌరస్తా నుంచి ఆ చౌరస్తా రోడ్డు, అంబేద్కర్ చౌరస్తా నుంచి నల్గొండ చౌరస్తా రోడ్డు.
అంబేద్కర్ చౌరస్తా.
ఎందుకంటే మన మిత్రులు అందరూ కూడా సమ్మతం ఇచ్చి అందరు చెప్పారు, ఇవన్నీ కావాలని చెప్పారు.
లేదు, ముఖ్యంగా మీరు అంబేద్కర్ చౌరస్తా ముందు చేసిన.
పురం పోయేది ఇప్పుడు హనుమాన్ వాడ అది రోడ్ వైండింగ్ చేయాలన్నాం. నిన్న ప్రాంత ప్రజలు ఒక విజ్ఞప్తి పెట్టిరు, పేపర్లో కూడా వచ్చింది. ఆ రోడ్ వైండింగ్ సోమయ్య గారు ఏమి తిరిగిగా మనం ఆ రోడ్ వైండింగ్ కావాలి. ఇక్కడ నల్గొండ చౌరస్తా నుంచి హైదరాబాద్ చౌరస్తా రోడ్ తిరిగినాం. అయినా భువనగిరి డెవలప్మెంట్కి అవసరం పడ్డ పైసలన్నీ తీసుకొచ్చి డెవలప్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా చేస్తామని.